హాయ్ అండి, నమస్తే. ఇదైతే మా అమ్మగారి ఊరు నుంచి మేము వెంకటాపురం వెళ్తున్నామండి. అంటే మా అమ్మగారి ఊరైతే వచ్చి ఫోర్ వైజాగ్ వెళ్ళానని చెప్పాను కదా, అప్పుడే నేను వైజాగ్ నుంచి రాజమండ్రి అయితే వచ్చేసాము. ఇంకా మా అమ్మగారి ఊరు నుంచి మా అన్నయ్య వాళ్ళ బాబుకి అన్నప్రసన్న అయితే అవుతుందని చెప్పేసి మేము వెంకటాపురం వెళ్తున్నాము. అంటే అన్నయ్య అక్కడ మొక్కుకున్నాడట. అయితే ఇప్పుడు మీకు ఒక ముసలావిడ కనిపించింది కదా, ఆవిడ దగ్గరే నేను పెరిగాను. ఇప్పుడు చూ చూసారు చూసారా గ్రీన్ కలర్ శారీ, ఆవిడ నాకు బాప అవుతుంది అనమాట. మా నాన్నగారికి పెద్దక్క అన్నమాట. అయితే ఆవిడ దగ్గర నేను పెరిగాను. ఆ ఊర్లోనే ఇంకా మా వాళ్ళు వస్తూ పోతూ ఉండేవారు. అక్కడ టెంపుల్స్ అవి ఉంటారన్నమాట. అయితే అక్కడ అన్నయ్య చెప్పాను కదా, అన్నయ్యకి మ్యారేజ్ అయిన ఎయిట్ ఇయర్స్ తర్వాత బాబు పుట్టాడని చెప్పేసి. ఇంకా అంత లేట్ అయితే ప్రతి ఒక్కరు ఏదో ఒక మొక్కులు మొక్కుకుంటారు కదా, అలాగే అన్నయ్య అయితే అక్కడ అన్నప్రసన్న వినాయకుడి గుడి ఉంటుంది, అక్కడ అన్నప్రసన్న చేస్తానని చెప్పేసి అన్నయ్య మొక్కుకున్నాడట. ఇంకా మరి ఎక్కువ మందిని అక్కడికి వెళ్ళి ఈ ఎండలో బాగా స్ట్రగుల్ అయిపోతామని చెప్పేసి మేము మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే ఇలాగ టాటా ఏసీ లాంటిది ఒకటి బుక్ చేసుకొని వెళ్ళామండి. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెంకటాపురం వెళ్ళడానికి అయితే ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే, అంతకు మించి ఏం కాదు. కానీ ఒక గట్టిగా ట్రై చేస్తే ఒక టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు. కానీ రోడ్లు అస్సలు బాగోవు, అందుకని చెప్పేసి మేము ఇంకా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. సిక్స్కి అలాగా స్టార్ట్ అయ్యామన్నమాట. వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం చల్లగానే అనిపించింది. అంటే ఎండ దెబ్బ తగలకుండా మేము అక్కడికి వెళ్ళిపోయాము. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అన్నప్రాసన కావాల్సినవి అక్కడ అన్నీ వండడం, పరమాన్నం అది వండాలి, ఇంకా వంటలు అవి చేసుకోవాలని చెప్పేసి మేము ఇంకా త్వరగా వెళ్ళిపోయాం అనమాట. ఇదిగోనండి సూర్యుడు ఇప్పుడిప్పుడే వస్తున్నాడు. అంత త్వరగా అయితే వెళ్ళిపోయాము. స్టార్ట్ అవడం సిక్స్కి అలా స్టార్ట్ అయ్యాము. మేము అక్కడికి వెళ్ళేసరికి అయితే నైన్ థర్టీ అలాగ అయిపోయింది. ఇంకా మధ్య మధ్యలో కొన్ని అవి చూసుకుంటా టిఫిన్ అది చేసుకొని ఇలాగైతే మేము బయలుదేరాము. మేము వెళ్తున్నాం కదా, నా school డేస్ అంతా కూడా అక్కడే గడిచినాయి అన్నమాట. నాకు అదంతా బాగా నా చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ గుర్తుకొస్తున్నాయి నాకు. అలాగే మా బాప కూడా మంచి ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎందుకంటే తను కూడా మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసింది అనమాట. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే ఇంకా ఇక్కడికి వచ్చేసింది. అంటే బాగా వయసు అయిపోయింది కదా, అక్కడ మన వాళ్ళంటూ ఎవరూ లేరు, ఇంకా ఒక్కతే ఉండాలి కదా అని చెప్పేసి మా తీసుకొచ్చేసారు మా వాళ్ళు అయితే మాత్రం. ఇంకా వెళ్తుంది కదా మళ్ళీ ఆ ఊరు చూస్తున్నందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇప్పుడు చూపించింది ఏంటంటే చింతలపూడి, అక్కడే నా కాలేజ్ అంతా అక్కడే. అయితే అక్కడైతే టిఫిన్ చేయడానికి ఆగాము. దాని తర్వాత ఇప్పుడు చూపించేది ఇది కాళికామాత టెంపుల్ అనమాట. నేను ఆటోలో వెళ్ళేటప్పుడు ఇలాగా దండం పెట్టుకునేదాన్ని కాలేజ్కి వెళ్ళేటప్పుడు అన్నమాట. ఇది కూడా గుర్తొచ్చింది. అయితే ఇక్కడ నా మా నాన్నగారు దిగి అయితే ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నారు అమ్మవారికి. అంటే ఊర్లోకి ఎంటర్ అవుతున్నాం కదా, ఇంకా అందుకని చెప్పేసి కాళీమాత అదనమాట. దాని తర్వాత ఇది ముత్యాలమ్మ అమ్మవారిది అనమాట. ఇంతకుముందు అప్పుడు నేను ఉన్నప్పుడైతే అసలు ఇంత ఇలాగ ఏమీ లేదు. ఇక్కడైతే ప్రతి సండే కూడా బాగా చేస్తారంట. అంటే బలి అలాగే ఉంటాయి కదా, మేకలను వేసుకోవడానికి ఇలాగే ఇలాంటివన్నీ చేస్తారంట. ఇప్పుడైతే అంటే ఇప్పుడు చేస్తున్నారు అలాగా. అప్పుడైతే అలాగే ఏముండేది కాదు, చిన్నదంటే చిన్నది మామూలుగా ఉండి అమ్మవారు ఉండేది. అసలు చాలా బాగా ఈ డెవలప్ అయింది. ఇప్పుడైతే మాత్రం ఇంకా ఊళ్ళో ఇంకా ఎంత డెవలప్ అవుద్ది అనుకున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక చూడండి, చెప్పాను కదా వినాయకుడు దాని గుడి అని చెప్పేసి, ఇదేనమాట మెయిన్ మేము వచ్చింది పర్పస్ అయితే మాత్రం. అయితే అన్నప్రసన్నకి ఇంకో ఇక్కడ చూపించాను చూసారా, ఈ ఐటమ్స్ అయితే పెట్టాము. ఇంక నేను చాక్ అయితే పెట్టలేదు, ఎందుకో పెట్టాలనిపించక ఇలాగ చిన్నగా డెకరేట్ అయితే చేసామండి. ఇంకా బాబు ఏం పట్టుకున్నాడు ఏంటి అనేసి ఇప్పుడే చెప్తున్నాను. అక్కడ డబ్బులు ఉన్నాయి కదా, డబ్బులు ఒకటి, ఇంకా రామాయణం బుక్ ఒకటి పట్టుకున్నాడు. ఇంకా ఫుల్గా అంటే బాబుని ఇప్పుడే చూపిస్తే బాగోదు అని చెప్పేసి నేను ఫేస్ అది రివీల్ చేయట్లేదు. ఇంకా చిన్నవాడే కదా, ఒక వన్ ఇయర్ దాటిన తర్వాత అయితే వ్లాగ్స్లో షూట్ చేయొచ్చు అని చెప్పేసి. దాని తర్వాత అన్నప్రసన్న అయిపోయిన తర్వాత ఇక్కడ మేము రైస్ వండేసుకున్నాము, కర్రీస్ తెచ్చుకుందాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాం అనమాట. మా ఫ్రెండ్ అక్కడ నాగమల్లేశ్వర్ అని చెప్పేసి నా క్లాస్మేట్, తను చైల్డ్హుడ్ ఫ్రెండ్, తనైతే ఊళ్ళోనే ఉంది, మిగతా ఎవరు ఊళ్ళో లేరు. అయితే తనకి కాల్ చేస్తే తను స్కూటీ వేసుకొని వచ్చింది. ఇద్దరం వెళ్ళి కర్రీస్ అవి తెచ్చి చింతలపూడిలో మా కాలేజీ memories అన్నీ చూసుకున్నాము. దాని తర్వాత ఇంకా అందరం కలిసి భోజనం అయితే చేసామండి. ఎందుకంటే మళ్ళీ రిటర్న్ అవ్వాలి, ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, ఇంకా school దగ్గరకు కూడా వెళ్ళాలని చెప్పేసి త్వర త్వరగా లంచ్ అది కానిచ్చేసాం అన్నమాట. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ కలవాల్సిన మాతో బాగా క్లోజ్గా ఉండే వాళ్ళని అయితే మేము ఇక్కడ కలవడానికి అయితే వచ్చాము. ఇక్కడ సత్యనారాయణ అంకుల్ గారు అని చెప్పేసి భ్రమరాంబిక ఆంటీ గారు, వీళ్ళైతే మాతో బాగా చాలా అంటే బాగా క్లోజ్గా ఉండేవారు. ఈ ఫ్రంట్ సైడే మేము ఉండేవాళ్ళం అనమాట అప్పుడు. ఇప్పుడైతే ఆ ఇల్లు లేదు, మీకు ఇల్లు చూపిద్దామంటే ఇంకెక్కడికైతే వీళ్ళు వచ్చారు అన్నప్రసన్న దగ్గరికి. అయితే తర్వాత ఇంటికి రమ్మని చెప్పేసి అన్నారు. ఇంకా ఇంటికైతే వచ్చి ఇంకా కాసేపు వీళ్ళతో మాట్లాడేసి ఇంకా తర్వాత ఇంకా కొంతమందిని కలిసాం. కానీ నేను ఇంకెక్కడ వీడియో అయితే షూట్ చేయలేదు. కానీ దాని తర్వాత ఇంకా వెళ్ళిపోతున్నాం మేము. ఇంకా ఇదంతా నాకు గుర్తుండాలని చెప్పేసి ఈ ఊరు మొత్తాన్ని నేను నా ఫోన్లో అయితే బంధిస్తున్నాను, అంటే నాకు ఒక మెమొరీగా ఉండాలని చెప్పేసి. నెక్స్ట్ ముత్యాలమ్మ తల్లి ఇక్కడ ఊళ్ళో ఉంటుందన్నమాట, అక్కడ కూడా వెళ్ళాము. అయితే ఇంకా అక్కడే మా ఫ్రెండ్ నాగమల్లేశ్వరి వాళ్ళ ఇల్లు అక్కడ దగ్గరలోనే, అక్కడ కూడా వెళ్ళాను. ఇంకా అక్కడ వీడియో ఏం తీయలేదు, కానీ తనైతే నా కోసం పెద్ద పెద్ద జాంకాయలు, నిమ్మకాయలు ఇవన్నీ తెచ్చేసి ఇచ్చిందనమాట. ఇక్కడ చెట్టు కనిపిస్తుంది చూసారా, ఈ చెట్టు వేసినప్పుడైతే నేను ఏ క్లాస్ నాకు సరిగ్గా గుర్తులేదు. అప్పుడు కళ్యాణం చేపించారనమాట. రావి చెట్టుకి వేప చెట్టుకి కళ్యాణం అని చెప్పి ఇక్కడ ఒక పంతులు పూజ చేపించారు. ఈ టెంపుల్ అయితే ముందు టెంపుల్ అయితే ఏం లేదండి, ఓన్లీ అమ్మవారి విగ్రహం ఒకటే ఉండేది, ఇంకేం పాక ఉండేది అంతే, ఇంకేం ఉండేది కాదు. ఆ చెట్టుకి పెళ్లి చేయించారనమాట. అందువల్ల అనుకుంటా నాకు మంచి భర్త వచ్చాడనమాట.
అప్పుడు ఒక ముగ్గురు నలుగురు పిల్లలతోటి పూజ చేపించారు. నేను ఏ క్లాస్ అనేది నాకు ఇప్పటికీ గుర్తులేదు కానీ ఆ టైంలోని. ఇంకా అక్కడ దండం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్కూల్కి అయితే వెళ్తున్నాము. ఇది నాకు మంచి మెమొరీ అండి. మా స్కూల్ది ఏంటి, మా పిల్లలకి మా అన్వితకి చూపి అడుగుతుందనమాట. మా school దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పాను. ఆ ఊ ఆ ఊర్లో నేను చదువుకున్న ఊరు అని చెప్పేస్తే, అంటే నేను మా అమ్మగారి దగ్గర అది పెరగలేదు కదా, మా అను అడిగేదనమాట, మమ్మీ మీ school ఎక్కడ అని చెప్పేసి రాజమండ్రి వెళ్ళినప్పుడు నేను ఇక్కడ చదువుకోలేదమ్మా వేరే ఊరు అని చెప్పేదాన్ని. ఇంక ఇప్పటికి అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి ఇక్కడ మేము school చూపించడానికైతే ఇక్కడికి తీసుకొచ్చాను. ఇదంతా కలిపి ఉండేదనమాట. అంటే ఎలిమెంటరీ స్కూలు హై స్కూలు రెండు కలిపి ఉండేవి. కలిపి అంటే గోడ అది ఉండేది కాదు కానీ సెపరేటే కానీ కలిపినట్టుగా ఉండేదనమాట అటు ఇటును. ఇప్పుడు ఏంటంటే మధ్యలో గోడ కట్టేశారు. ఇంకోటి ఏంటంటే హై school అట ఇప్పుడు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకునంట. మాకు అప్పుడు ఎలాగుంటుంది అంటే సిక్స్త్ టు టెన్త్ వరకు అలా ఉండేది. అయితే నేను ఇప్పుడు చెప్తున్నాను మా పిల్లలకి, అంటే ఎలా అటు నుంచి అలాగ వచ్చేవాళ్ళం, నడుచుకొని వచ్చేవాళ్ళము. ఇలాగ సైకిళ్ళు బై స్కూటీలు అలాగే ఏమి ఉండేవి కాదు, ఆటోలు గట్టా కాదు, మేము నడుచుకొని వచ్చేవాళ్ళం అనేసి నేను చెప్తున్నాను అనమాట. పిల్లలకి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు మా school చూసి. పెద్దగా పైగా చాలా పెద్ద గ్రౌండ్ మమ్మీ అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అక్కడ చూపించాను కదా చెట్టు, మాకేంటంటే ఫ్యాన్లు అవి ఏమి ఉండేవి కాదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి గాలి వేయకపోతే ఆ చెట్టు కిందనే కూర్చునేవాళ్ళం, కిందనేనండి. మాకైతే అప్పుడు బెంచ్లు ఇవేమీ లేవు. ఇది మా సిక్స్త్ క్లాస్ అనమాట. వర్షం వస్తే మాత్రం చాలా ఇబ్బందిగా ఉండేదనమాట. వర్షం అది పడతా ఉండేది. మరి ఇప్పుడు ఎలా ఉందో ఏంటనేది నాకు తెలియదు కానీ కానీ ఇప్పుడు స్కూళ్ళన్నీ కూడా బాగా డెవలప్ అయినాయి. బెంచ్లు ఇంకా మానిటర్స్ ఇవన్నీ వచ్చేసినవి. కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ కొంచెం తాళాలు అవి వేసున్నాయి. నాకు గుర్తున్న వరకు చెప్పాను అనమాట.
మళ్ళీ కూడా చెప్పు, మళ్ళీ కూడా చెప్పు.
ఇది మా సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్, మా ఎయిత్ క్లాస్ది. మేము ఇలా బయటను కూర్చొని మా సార్స్ అలాగా చదివించేవారు. మేము అలాగే సార్లు అలాగా మేడం అలా పిలిచేవాళ్ళం కాదు, మాస్టర్ అండి, టీచర్ గారండి, ఇలాగే మేము మా మాస్టర్ మా గురువులను అయితే అప్పుడైతే మేము అలాగే స్కూల్కి వెళ్తున్నాం అలాగే అనేవాళ్ళం కాదు, బడికి వెళ్తున్నాం బడికి వెళ్తున్నాం అనేవాళ్ళం. ఎంత బాగుండేదో ఆ memories అన్నీ గుర్తొస్తుంటాయి, ఎంత హ్యాపీగా ఉందో. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. ఎందుకంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను చూసుకొని ఆనందపడాలని చెప్పేసి. మళ్ళీ మళ్ళీ ఊరు వెళ్తాను వెళ్ళినా కూడా నాకు తెలియదు. ఇంతకుముందు మాకు గెట్ టుగెదర్ అయితే అయ్యింది. అప్పుడు నేను ఒక వీడియో కూడా పెట్టానండి. కాకపోతే అప్పుడు నాకు అసలు హెల్త్ బాగాలేదు, అయినా ఫ్రెండ్స్ అందరినీ కలవాలనే కుతూహలంతో వెళ్ళాను కదా. ఇంకా అప్పుడు ఓన్లీ అది మాత్రం వీడియో షూట్ చేసినప్పుడు అనుకున్నాను ఊరు మొత్తం తీయాలి మళ్ళీ వస్తున్నారు అని అనుకొని, ఇంకా అప్పుడు అవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు అయింది ఇంకా తీయడానికైతే. అయితే ఇక్కడ ఏదో వర్క్ అవుతుంది అనుకుంటా. ఇది మా టెన్త్ క్లాస్ రూమ్ అన్నమాట. ఇది ఒకటే ఓపెన్ చేసి ఉంది. కాకపోతే ఇప్పుడు మరి ఏ క్లాస్ ఏంటనేది నాకు తెలియదు కానీ లోపల బెంచ్లు అవి మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. దీని పక్కన ఇంకోటి బిల్డింగ్ ఒకటి కట్టేశారనమాట. అప్పుడైతే మా అప్పుడైతే అది లేదు.
ఇంకొకటి మా ట్యూషన్ కూడా చూపిద్దాం అనుకున్నాను, అది ఇంకా లోపలికి ఉంటుంది, ఇంకా అది చూపించడానికి అయితే అవ్వలేదు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ మేము రిటర్న్ వెళ్ళాలి కదా, ఇంటికి వెళ్ళేసరికి బాగా లేట్ అవుతుందని చెప్పేసి. ఇక్కడ చూడండి ఈ లోపల అంతా కలర్ఫుల్గా భలే ఉంది. మాకైతే ఫ్యాన్లు ఉండేవి కాదు, అక్కడ వాటర్ కూడా ఉండేది కాదు. కిందనే కూర్చునే వాళ్ళం, చెప్పులు బయటను వదిలేసి కిందకి వెళ్ళి అక్కడ కిందనే కూర్చునే వాళ్ళం అన్నమాట. ఓన్లీ మా మాస్టర్ గారు టీచర్ గారు కూర్చోవడానికి ఒక చైర్ తప్ప, ఈ బెంచ్ తప్ప ఇంకేం ఉండేది కాదు. ఇప్పుడు చూసారా ఎంత మారిపోయిందో school అంతా కూడా. కానీ ఎందుకో ఎన్ని వచ్చినా కానీ అప్పటి రోజులే బాగున్నాయని నా మనసుకైతే అనిపిస్తుంది. ఇక్కడ చూడండి మంచి కలర్ఫుల్ కలర్ఫుల్ బెంచ్లు అయితే ఉన్నాయి. ఇంకా పిల్లలకి school చూపించేసాను కదా, వాళ్ళు హ్యాపీ, నేనైతే ఇంకా చాలా చాలా హ్యాపీ. మా స్కూల్ని మళ్ళీ చూశాను, మళ్ళీ మళ్ళీ చూస్తానో మళ్ళీ వస్తానో రానో అనేది అయితే నాకు తెలియదు, ఇంకా రానని నేను అనుకుంటున్నాను. చూసారా జెండాది పెట్టి ఇక్కడ పెట్టేవారు, మేమందరం ఇక్కడ నుంచో ఉండేవాళ్ళం అని చెప్పేసి అని చూపించాను అనమాట. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, అప్పటి చెట్లేనండి, మామిడి చెట్లు అయ్యిని. ఇంకా బయటకు వచ్చేసాము. ఇదంతా చూసారు ఎంత బాగుందో. పల్లెటూరిని బాగా మిస్ అయిపోయాను అనమాట నేను. ఈ కొత్తగా వచ్చింది ఇక్కడ ఏంటంటే పంచాయతీ ఆఫీస్ ఏదో ఉంది కదా అక్కడ, అదొకటి అంతకుముందు అక్కడ ఉండేది కాదు. ఇంకా ఇలాగ ఊరిని చూసుకుంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. రోడ్లు అస్సలు బాగోవండి ఇక్కడ మాత్రం. అది ఫైనల్గా school కూడా చూసేసాను. ఇంకా ఊరంతా చుట్టుముట్టేసినట్టు అనిపించింది నాకు. అక్కడ చాలామందిని అయితే కలిసాను అనమాట. కానీ నాకు కొంతమంది అయితే గుర్తుకే లేరు. అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, అందరి ఫేసులు కొన్ని మారిపోయినవి. నన్ను మాత్రం అందరూ బాగానే గుర్తుపెట్టారు, అప్పుడులాగే ఉన్నానని చెప్పేసి. ఫైనల్గా ఇక్కడ కనకదుర్గ అమ్మవారిదండి. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళిపోవడం అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, చుట్టూ భలేగా ఉంది. ఇక్కడ మా బాప కొంచెం అసలు చాలా అంటే చాలా ఇబ్బంది పడింది పాపం, తను అసలు నడవడానికి కూడా. కానీ ఈ ఊరు రావాలి ఒకసారి చూడాలని ఆశతో వచ్చిందనమాట. ఇంక ఇదంతా చూపిస్తున్నాను కదా ఈ టెంపుల్. ఇక్కడ మాత్రం సంవత్సరానికి ఒకసారి తిరణాలు అవుతూ ఉండేవన్నమాట. అదే తీర్థం అంటారు కదా, అది ఒక ఐదు రోజుల పాటు. పెద్ద గ్రాండ్గా ఉండకపోయినా అప్పుడు మాకు అదే గ్రాండ్ అన్నట్టు ఉండేదన్నమాట. దీని బ్యాక్ సైడ్ అయితే కొండ. ఇక్కడ ప్రతి సంవత్సరం రాములవారి కళ్యాణం అయితే కొండ మీదే అయ్యేది. అసలు వెళ్ళడానికి చాలా టిపికల్గా ఉన్న అందరూ అక్కడికి వెళ్ళి చాలా సరదాగా ఉండేది. మా ఫ్రెండ్స్ అందరం కూడా అక్కడ భలే ఉండేది, హ్యాపీగా ఉండేది. నిజంగా ఆ రోజులే బాగున్నాయి ఇప్పటి రోజుల కంటే. ఏదైనా అంతే అండి, గడిచిపోయిన కాలం ఎప్పుడూ బాగానే ఉంటుంది. ఇంకా తలుచుకొని ఇంకా దాని గురించి ఎందుకులే. ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా ఇక్కడ నేను అయితే నాకు ఇక్కడ కనకాంబరం మొక్కలకి ఎండిపోయిన విత్తనాలు అయితే కనిపించినాయి అని చెప్పేసి నేను ఇంకా అవి తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ అమ్మవారి దర్శనం అది చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామండి. ఇదైతే మాత్రం ఇంకా మళ్ళీ మాకు వెళ్ళడానికి మళ్ళీ ఊళ్ళో నుంచి వెళ్ళాలన్నమాట. అటు సైడ్ నుంచి కూడా ఉంది దారి, అది ఆ రోడ్లు అయితే ఇంకా మరీ దారుణంగా ఉన్నాయి అని చెప్పేసి ఇంకా మళ్ళీ మేము ఎటైతే వచ్చామో మళ్ళీ అటే వెళ్తున్నాము. అంటే వినాయకుడి గుడి చూపించాను కదా, ఇంకా అటు సైడ్ నుంచి మేము మార్నింగ్ ఎలాగ వచ్చామో ఇప్పుడైతే అలాగే రిటర్న్ అవుతున్నాము. దీని తర్వాత మేము ఇంకా మధ్య ఆంజనేయ స్వామి జంగారెడ్డిగూడెం అని చెప్పాను కదా, ఇంకా ఎలాగ దారిలోనే కదా అక్కడికి వెళ్దామని చెప్పేసి ఇంకా అక్కడ కూడా అనేసి ప్లాన్ అనుకున్నాం అనమాట. అంటే టైం అప్పటికి ఎంతో అవ్వలేదు, ఫోర్ అలాగ అవుతుంది, త్రీ థర్టీ ఫోర్ అలాగ అవుతుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ రాం కదా, సర్లే అయితే వెళ్దాం అని చెప్పేసి అనుకున్నాము. ఇప్పుడు చూసారా టెంపుల్ ఇక్కడేనండి అన్నప్రసన్న అయింది, వినాయకుడి గుడి అన్నమాట. ఇంకా గుడి చూసి నేను బాయ్ చెప్తుంటే పక్కన ఎవరో నేను వాళ్ళకే బాయ్ చెప్తున్నాను కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు ఎవరో. కానీ నేను అసలు చాలామందిని గుర్తుపట్టలేకపోయాను, నన్ను అందరూ గుర్తుపట్టినా అది కొంచెం నాకు సాడ్గా అనిపించింది. పాపం వాళ్ళు నన్ను దుర్గా దుర్గా అని పిలిచినా కూడా నేను గుర్తుపట్టాను అని చెప్పాను, కానీ నిజానికి అసలు నాకు అస్సలు గుర్తు రాలేదు. ఇప్పుడు చూపించాను చూసారా, ఇది చంద్రరేఖ ఆంటీ అని చెప్పేసి వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇంకా వాళ్ళని కలుద్దాం అనుకున్నాను, ఇంకా వాళ్ళు ఇక్కడ లేరని తెలిసి ఇంకా నేను కలవడానికి అయితే అవ్వలేదన్నమాట. ఇప్పుడు చూసారా రోడ్లు అయితే మాత్రం ఎలా ఉన్నాయో, అందుకే మాకు బాగా లేట్ అయిపోయింది. వన్ వన్ ఆర్ టూ అవర్స్లో వెళ్ళిపోవాల్సింది మేము ఫోర్ అవర్స్ అలాగ పట్టేసింది అనమాట. అంత టైం తీసుకుంది. ఆ రోడ్లే కొంచెం వేయించేస్తే బాగుండు, జనాలకి వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఏంటో అది చేసేస్తా ఇచ్చేస్తా అని చెప్పేసి ఓ హామీలు ఇచ్చేస్తారు. ఆ ఎన్నేళ్ళ కంటే ముందు రోడ్లు వేస్తే బాగుండు అనిపించింది నా మనసుకైతే మాత్రం. ఇప్పుడైతే మేము హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇది మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. నేను మా రిత్విక్కి ఇక్కడ తులాభారం వేసాను అనమాట. అప్పుడు వాడు థర్డ్ మంత్ అప్పుడు వచ్చాను, మళ్ళీ ఇప్పుడైతే వచ్చాను. సేమ్ అన్ని టెంపుల్లో లాగే ఇక్కడ కూడా బయటన ఇలాగా స్టాల్స్ అవి ఉంటాయి. ఎందుకో నాకు ఈ గుడికి ఈ గుడికి వెళ్ళినప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే కొంచెం చాలా పీస్ఫుల్గా మైండ్ అన్ మైండ్ అంతా అదొక రకమైన హ్యాపీ హ్యాపీ ఫీలింగు. నేను అది ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను, నాకు అంత బాగా అనిపిస్తుంది. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవుడి మీద ఇలాగ నమ్మకం ఉండి ఒక్కొక్క అది టెంపుల్ మీద ఇది ఉంటుంది కదా, నాకు ఈ టెంపుల్ మీద అంత ఇది అన్నమాట, ఏదో తెలియని హ్యాపీనెస్ అన్నమాట. అంటే స్వామివారి పక్కన కూర్చున్నట్టు, నేను మాట్లాడుతు నా మాటలు వింటున్నట్టు నాకు అలా అనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ లోపలికి వెళ్తే మాత్రం ఇంకా అలాగే అనిపిస్తుంది. అసలు ఏంటో తెలీదు, నాకు ఎలా మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. నాకైతే పర్సనల్గా నాకు చాలా అంటే చాలా ఇష్టమైన టెంపుల్ ఇది, శ్రీ మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్. ఎవరైనా వెళ్ళినట్లయితే కనుక కామెంట్ చేయండి. ఇక్కడికి వెళ్తే మాత్రం ఒకసారి చూడండి, వెళ్ళలేని వాళ్ళు ఎవరు ఒకసారి వెళ్ళి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా లోపలైతే వీడియో తీయకూడదు ఫోటోలు అవి అని చెప్పేసి నేను ఇంకా ఇక్కడితో అయితే ఇంకా వీడియో ఆపేస్తున్నానండి. చూసారా వెనకాల ఫోటోలు తీయరాదు అని చెప్పేసి ఉంది. అయినా మనం ఫోన్లు ఇవన్నీ పట్టుకుంటే మనం అక్కడ
ఇక్కడ ఆధ్యాత్మికతను మనం అనుభవించలేమన్నమాట. అందుకే కాసేపు ఫోన్ పక్కన పెట్టేసి కాసేపు ఇక్కడ ప్రశాంతంగా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నాకు మోస్ట్ మెమరబుల్ వీడియో, ఎందుకంటే మా school ఇంకా నేను పెరిగిన వాతావరణం ఇవన్నీ చూపించాను కదా. ఇది నేను ఎప్పటికప్పుడు వీడియో అయితే చూసుకుంటాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుందండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Durga mini T V. Thank you, thanks for watching.